అల్యూమినియం ఉత్పత్తిపై ఖర్చు, కాలుష్యం తగ్గించేలా గీతం వర్సిటీలో ఓ ఆచార్యుడు చేపట్టిన ప్రాజెక్టుపై పరిశ్రమలు ఆసక్తి కనబరుస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా పారిశ్రామిక, గృహావసరాల్లో అల్యూమినియం వినియోగం భారీగా పెరగటం, ఇప్పటికే లోహ రూపంలో ఉన్నదాన్ని పునర్వినియోగం కోసం చేస్తున్న పరిశోధనలు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. వృధాగా పడేసే అల్యూమినియాన్ని అన్డైల్యూటెడ్ రీసైక్లింగ్ మెథడ్లో తిరిగి వినియోగించుకోవడంపై పరిశోధన చేస్తున్న గీతం వర్సిటీ కోర్ ఇంజనీరింగ్ విభాగం అసోసియేట్ డీన్ ప్రొఫెసర్ ఏకే ప్రసాదరావుతో ముఖాముఖి.
దేశంలో శాస్త్ర సాంకేతిక పరిశోధనలు ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి వెళ్తూ వస్తున్నాయి. అల్యూమినియం దానికి ఉత్పత్తులు, అలాగే ఇది ఆటోమొబైల్ రంగంలోను, అలాగే ఏరోస్పేస్, వీటన్నిటికీ సంబంధించి పెద్ద ఎత్తున విస్తృతంగా వినియోగంలోకి వచ్చింది అల్యూమినియం లోహం. దీన్ని రీసైక్లింగ్ చేయడం ద్వారా అంటే పర్యావరణ హితంగా మళ్ళీ మెటల్ని తిరిగి పునర్వినియోగంలోకి తేవడం, ఇవన్నీ కూడాను కేంద్ర ప్రభుత్వానికి ఒక పెద్ద సవాల్గా మారాయి. అలాగే మైన్స్ మంత్రిత్వ శాఖ దీనికి సంబంధించి పరిశోధన చేసే పరిశోధకులకు కానీ, పరిశోధన సంస్థలకు కానీ, అలాగే వివిధ విశ్వవిద్యాలయాలకి, పరిశ్రమలకి అనుసంధానం చేసి దీని మీద పెద్ద ఎత్తున పరిశోధనలకి విస్తృతమైన ప్రోత్సాహం ఇస్తుంది. అటువంటి ప్రాజెక్టే గీతం విశ్వవిద్యాలయంలోని ఏ కామేశ్వర ప్రసాద్ గారికి వచ్చింది. ఈ అల్యూమినియం పునర్వినియోగానికి సంబంధించి ఆయన దగ్గర ఉన్న ప్రస్తుతం ప్రాజెక్టు లక్ష్యాలేంటి, అలాగే ప్రాజెక్టు ద్వారా గతంలో ఈయన చేసిన పరిశోధనలు ఏంటి, ఈ అన్ని అంశాలని తెలుసుకుందాం. ప్రసాదరావు గారు,
భారతదేశం బాక్సైట్ ఉత్పాదనలో ప్రపంచంలో 5వ స్థానంలో ఉంది. కానీ మన అల్యూమినియం తయారు చేయడంలో మాత్రం అంత స్థాయిలో లేదు. ఎందుకంటే అల్యూమినియం తయారు చేయడానికి ఎలక్ట్రిసిటీ కావాలి, విద్యుత్ శక్తి కావాలి. విద్యుత్ శక్తి మళ్ళా మనకి కార్బన్ మన కోల్ బర్న్ చేసే థర్మల్ పవర్ ప్లాంట్ నుంచే ఎక్కువ మనం ఆధారపడి ఉంటున్నాం. దానివల్ల ఏమవుతుందంటే కార్బన్ ఎమిషన్స్ తగ్గిద్దాం అనుకుంటూనే ఎలక్ట్రిసిటీ తయారు చేస్తున్నప్పుడు కార్బన్ డైఆక్సైడ్ ప్రొడ్యూస్ అవుతుంది, ఎందుకంటే బొగ్గు వాడుతున్నాం. సో దీనికేంటంటే అల్యూమినియం మెటల్ అన్నది దానికి ఒక సుగుణం ఏంటంటే ఒకసారి తయారైన తర్వాత మెటల్ ఫామ్లోనే ఉంటుంది, అది కరోజన్ అవ్వదు. సో బాక్సైట్ నుంచి అల్యూమినియం తయారు చేయడానికి ఎలక్ట్రిసిటీ బాగా అవసరం పడుతుంది. అదే ఒకసారి మెటల్ ఫామ్లోకి వచ్చిన తర్వాత అది ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి దాన్ని మళ్ళీ రీసైకిల్ చేసుకుని ఎలక్ట్రిసిటీ తక్కువ ఎలక్ట్రిసిటీ ఒక 5% ఎలక్ట్రిసిటీతోనే మనం రీసైకిల్ చేసేసుకోవచ్చు. సో వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్ తయారు చేసుకోవచ్చు. దీని వల్ల ఏమవుతుందంటే మనం ఉన్న అల్యూమినియంనే రీసైకిల్ చేసుకుని రీయూజ్ చేసేసుకుంటాం. చేసేసుకుని various sectors like automobile sector, తర్వాత ఏరోస్పేస్ సెక్టర్, వీటిల్లోని ఈవెన్ మెరైన్ సెక్టర్ వీటిల్లోని బాగా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి ఏం చేస్తున్నామంటే అల్యూమినియం అల్లాయ్స్ మనం అబ్రాడ్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, ఎస్పెషల్లీ ఏరోస్పేస్, ఆటోమొబైల్, డిఫెన్స్ సెక్టర్లో. దానివల్ల ఏమవుతుందంటే మనం ఎక్కువగా ఫారెన్ ఎక్స్చేంజ్ లూజ్ అవుతున్నాం. మనం we have to pay lot of taxes and custom duties. దానికి మనంతట మనమే టెక్నాలజీ డెవలప్ చేసుకుని ఇండియాలోనే మనం డెవలప్ చేసుకుని మన ఇండియన్ ఎకానమీని స్ట్రెంగ్తన్ చేయడానికి ఇది ఒక ఆస్పెక్ట్గా పనిచేస్తుంది రీసైక్లింగ్ అన్నది. సో మేము అన్డైల్యూటెడ్ రీసైక్లింగ్ అనేది ఒక 10 ఏళ్ల క్రితం ఈ కాన్సెప్ట్ కనుక్కున్నాం అనమాట. బట్ ఆటోమొబైల్ సెక్టర్కి వచ్చేసరికి ఏవైతే మనకి ఇంజన్స్ ఉన్నాయో, ఆటోమొబైల్ ఇంజన్స్ అల్యూమినియం వాడుతూ ఉంటామో, వాటిని రీసైకిల్ చేయడానికి ఛాలెంజెస్ ఏంటంటే అల్లాయింగ్ ఎడిషన్స్ చాలా ఉంటాయి. సిలికాన్ అని, ఐరన్ అని, కాపర్ అని, మెగ్నీషియం అని ఇవన్నీ ఉంటాయి దానిలో. దాన్ని మళ్ళీ రీసైకిల్ చేయడం, మళ్ళీ ప్యూర్ ఫామ్లో తీసుకురావడం అనేది చాలా కష్టం. దానివల్ల మనం ఆ కాన్సన్ట్రేషన్ లెవెల్స్, ఇంప్యూరిటీ లెవెల్స్ తగ్గించడం కోసం మళ్ళీ ప్యూర్ అల్యూమినియం మనం యాడ్ చేయాలి. ప్యూర్ అల్యూమినియం మనం ఎప్పుడైతే యాడ్ చేస్తున్నామో మళ్ళీ మన కార్బన్ డైఆక్సైడ్ ఎమిషన్స్ పెంచుతున్నాం. దానివల్ల మేము 10 ఇయర్స్ బ్యాక్ కాన్సెప్ట్ ఏంటంటే కనుక్కున్నాం, why should we add, మనం ఎందుకు అసలు ప్యూర్ అల్యూమినియం యాడ్ చేయాలి? ప్యూర్ అల్యూమినియం యాడ్ చేయకుండా మనం రీసైకిల్ చేసి ఈ ఇంప్యూరిటీ లెవెల్ టాలరెన్స్ని పెంచలేమా అన్నది ఒక ఐడియా వచ్చింది. 10 ఇయర్స్ బ్యాక్ మేము ల్యాబొరేటరీ స్కేల్లో ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తే అది సక్సెస్ఫుల్ అయ్యింది. సో అక్కడి నుంచి మేము స్టార్ట్ చేసాం అన్నమాట వర్క్.
ఇప్పుడు ప్రసాద్ గారు, ఇప్పుడు ఏ స్టేజ్లో ఉంది, ఇంక నెక్స్ట్ స్టేజ్కి ఎలా తీసుకెళ్ళాలి?
మేము ఇప్పుడు ప్రోడక్ట్ డెవలప్మెంట్కి వెళ్తున్నాం. ప్రోడక్ట్ డెవలప్మెంట్ అంటే ఈ ఏవైతే రీసైకిల్ చేసిన అల్యూమినియం అల్లాయ్స్ ఉన్నాయో, why can't we use it as an automobile component? So ఈ మేము ప్రస్తుతం ఇప్పుడు చేస్తున్న ప్రాజెక్ట్ ఏంటంటే పిస్టన్స్ తర్వాత అలాంటివి ఆటోమొబైల్ కాంపోనెంట్స్ తయారు చేసి we are planning to replace the existing alloys with recycled alloys.
కాగా బాక్సైట్ని తీయాల్సిన అవసరం కూడా తగ్గుతుంది.
తగ్గుతుంది. అంటే ఈ బాక్సైట్ తీయడం తీస్తాం, కానీ we will use this bauxite in a different application.
ఈ సమయంలో ఇప్పుడు ఈ టెక్నాలజీ ఏ రకంగా ఉపయోగపడుతుంది?
రెట్రోఫిట్టింగ్ అన్న కాన్సెప్ట్ ఒకటి వచ్చింది. అంటే ఎగ్జిస్టింగ్ వెహికల్స్ BS4, BS6, మనం ఈ మధ్యన బళ్ళు వచ్చాయి కదా BS6. So దీనిలో ఏంటంటే ఈ ఎమిషన్స్, పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఎమిషన్స్ ఎక్కువ అవుతున్నాయని BS6కి చాలామంది షిఫ్ట్ అయ్యారు. కాన్సెప్ట్ కొన్ని రూల్స్ కూడా రెగ్యులేషన్స్ వచ్చాయి. సో ఈవెన్ ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే ఈ మాత్రం ఎమిషన్స్ కూడా మన ఎన్వైరన్మెంట్ తట్టుకోలేదు. Especially cities like Delhi, Gurgaon బాగా ఈ కాన్సెప్ట్ ఉంది. దానివల్ల ఏమవుతుందంటే ఈ ఇంజన్స్ ఏవైతే మనం పెట్రోల్ ఇంజన్స్ కానీ డీజిల్ ఇంజన్స్ కానీ వాడుతున్నామో అవి ఆల్రెడీ అల్యూమినియం కాస్టింగ్స్ వాడుతున్నాం. సో అవన్నీ మనం తీసేసి అదే ప్లేస్లో బ్యాటరీ ఆపరేటెడ్ మోటార్స్ ఫిట్ చేసుకుంటాం. సో అప్పుడు ఈ ఇంజన్స్ తీసేసిన ఇంజన్స్ ఎక్కడ పెట్టుకుంటాం? We are getting lot of valuable aluminium from that metallic ఫామ్లో. బాక్సైట్ నుంచి అల్యూమినియం తీయక్కర్ లేకుండా ఆల్రెడీ మెటల్ ఫామ్లో ఉంది. సో దీన్నే రీసైకిల్ చేయడానికి చాలా మట్టుగా స్క్రాప్ వస్తుంది. ఈ స్క్రాప్ నుంచి మనం రీసైకిల్ చేయాలంటే టెక్నాలజీ కావాలి. ఆ టెక్నాలజీ మీదే మేము ఇప్పుడు వర్క్ చేస్తున్నాం.
ఇప్పుడు మీరు అభివృద్ధి చేస్తున్న ఈ టెక్నాలజీ అంటే ఈ రీసైకిల్ టెక్నాలజీ, ఇది మన పరిశోధకులకు కానీ మన పరిశోధనా సంస్థలకు కానీ ఏ రకంగా ఉపయోగపడుతుంది?
చాలా good question. Particularly academic institutions. ఇప్పుడు మ్యాన్ పవర్ కూడా మన స్కిల్డ్ మ్యాన్ పవర్ డెవలప్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. సో ఈ విద్యా సంస్థల్లో ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ మనం చేసామంటే, ఇప్పుడు మనం ల్యాబొరేటరీ ఒక పెద్ద ల్యాబొరేటరీ సెటప్ చేస్తున్నాం. ఇదేంటంటే ఇండియాలోనే one of the kinds of casting laboratory academic ఇన్స్టిట్యూషన్స్లో.
academic ఇన్స్టిట్యూట్స్లో ఇది వన్ ఆఫ్ ఫస్ట్ అనుకోవచ్చు.
ఎస్, ఎందుకంటే ఇండస్ట్రీకి సరిపోయిన ఎక్విప్మెంట్ మేము పెడుతున్నాం. ఇండస్ట్రీలో ఎలాంటి ఎక్విప్మెంట్ ఉంటుందో దానికి మీనియేచర్ సైజ్. సో ఇక్కడ మనం స్టూడెంట్స్ని ట్రైన్ చేస్తాం. చేసి ఈ ప్రోడక్ట్ డెవలప్మెంట్ చేసిన తర్వాత ఈ స్టూడెంట్స్ గ్రాడ్యుయేట్ అయిన టైంకి ఇండస్ట్రీకి వెళ్తారు. ఇండస్ట్రీకి వెళ్ళినప్పుడు వాళ్ళకి కూడా సిమిలర్ ఉంటాయి కాబట్టి they will get good idea and skills కూడా ఇక్కడ డెవలప్ చేసుకుని వెళ్తారు. ఇండస్ట్రీకి కూడా యూస్ఫుల్ అవుతారు. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే we are attracting students from all over the country. We are welcoming any student can come here, వాళ్ళు వచ్చి పనిచేయచ్చు. సో అలాగా ఇండియాలోని not only for ఈ మెటీరియల్ పరంగా కాకుండా మ్యాన్ పవర్ని కూడా మనం డెవలప్ చేస్తున్నాం, స్కిల్డ్ మ్యాన్ పవర్.
ఇప్పుడు ఈ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడానికి మన పరిశ్రమలు ఏ రకంగా వ్యవహరించాలను?
యాక్చువల్గా నేను అబ్రాడ్లో వర్క్ చేశాను, యూకేలోని. అక్కడ ఏంటంటే ఇండస్ట్రీస్ వాళ్ళ ల్యాబ్స్ పెడతాయన్నమాట అకాడమిక్ యూనివర్సిటీస్లోనే.
యూనివర్సిటీలో.
సో ఇండస్ట్రీ వాళ్ళు కూడా వచ్చి పనిచేస్తూ ఉంటారు, అకాడమిషియన్స్ కూడా అక్కడే పనిచేస్తారు. సో మనకేం తేడా, ఇండస్ట్రీలో పనిచేస్తున్నామో కాలేజీలో పనిచేస్తున్నామో తెలియదు అక్కడ. సో అలాంటి కల్చర్ మనకు రావాలి, మేము అది ట్రై చేస్తున్నాం.
ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ మైన్స్ డిపార్ట్మెంట్ ఈ టెక్నాలజీ మీద ఏ రకమైన ప్రాజెక్ట్స్ ఇస్తుంది? మన విద్యార్థులకి వాళ్ళు అంకుర సంస్థలు పెట్టుకోవడానికి కానీ వాటికి ఏ రకంగా దోహదపడుతుంది?
సో నెంబర్ ఆఫ్ కంపెనీస్ పెరుగుతున్నాయి, ప్లస్ ఎడ్యుకేటెడ్ యూత్ ఉన్నారు. వాళ్ళ ఐడియాస్ని ప్రాక్టికల్గా పెట్టడానికి గవర్నమెంట్ చాలా హెల్ప్ చేస్తుంది. మా టార్గెట్ ఏంటంటే ఈ పర్టికులర్ ప్రాజెక్ట్ నుంచి మేము we are not stopping at this particular product. ఎవరైతే బాగా బ్రిలియంట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారో ఇండియాలో పనిచేసి ఇండియాని డెవలప్ చేస్తే మనకి ఇండియా బికమ్స్ సూపర్ పవర్.
ఇది డాక్టర్ ప్రసాదరావు గారి మనోగతం. కేవలం సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Visakhapatnam.